ఎక్కడన్నా ఏదైనా కురుపులు అవ్వగానే, తలనొప్పి రాగానే, జ్వరం రాగానే, జ్వరం కూడా రావచ్చు. మామూలుగా మనకు జ్వరం రాదా? వస్తుంది. ఇప్పుడేంటి అప్పుడేంటి తేడా? మనం ఎక్కడో ఎక్స్పోజ్ అయ్యాం కాబట్టి భయపడుతున్నాం, అంతే తేడా. ఇది లక్షణాలతో కనుక్కునే వ్యాధి కాదు ఖచ్చితంగా. కాకపోతే ఇక్కడ మిస్లీడ్ అవటానికి ఛాన్స్ ఏంటంటే చాలా మంది లక్షణాలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఎక్స్పోజ్ అయ్యారు, వారికి వారు సైలెంట్ గా వారి వారి పనులు వాళ్ళు ఉండకుండా ఏదో ఒక వీడియో చూస్తారు కాబట్టి ఆ వీడియో చూసినప్పుడు కొన్ని లక్షణాలు చెప్తే అందులో ఏదో ఒక లక్షణం ఉంటే కనుక వాళ్ళు కనీసం భయపడి త్వరగా వచ్చి టెస్ట్ చేయించుకుంటారనే ఉద్దేశం కొంతమంది అయితే, కొంతమంది తెలిసి తెలియక అయితే, కొంతమంది చాలా రేర్ కేసు, లక్షల్లో కొంతమందికి ఒకళ్ళ ఇద్దరికి లక్షణాలు కూడా రావచ్చు. ఎక్కువ మందికి లక్షణాలు రావు, ఎక్కువ మందికి లక్షణాలు రావు. ఎందుకు రావంటే మనం ముందే అనుకున్నాం కదా, మనకు ఇమ్యూనిటీ సిస్టమ్ ఉంది. Immunity system.